కడప మహానాడు గ్రాండ్ సక్సెస్ అయింది. కడప మహానాడులో లోకేష్ మార్క్ కనిపించింది. కడప గడ్డలో గత జగన్ సర్కార్ అవినీతిని TDP నేతలు ఎండగట్టారు. 3 రోజులు అత్యంత వైభవంగా సాగిన మహానాడులో నేతలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. గతం కంటే కూడా భిన్నంగా చంద్రబాబు స్పీచ్ సాగింది. కార్యకర్తలకు పూర్తి స్థాయిలో భరోసా కల్పిస్తా ఉన్నారు బాబు. మహానాడులో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా లోకేష్ స్పీచ్ నిలిచింది. మహానాడు వేదికగా లోకేష్ 6 శాసనాలు ప్రవేశపెట్టారు. సభ నుంచి రాయలసీమకు వరాల జల్లు కురిపించారు చంద్రబాబు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సుధీర్ ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా అందిస్తారు. Sudheer, over to you.
Thank you Chandu. ముఖ్యంగా చూసుకుంటే కనుక కడప గడ్డపై అయితే కనుక 3 రోజుల పాటు కూడా మహానాడు కార్యక్రమం అయితే కనుక అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈసారి ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఒక నూతన ఉత్తేజాన్ని కూడా అటు చంద్రబాబు నాయుడు, యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ కూడా చెప్పినటువంటి ప్రసంగం కూడా పూర్తిస్థాయిలో కూడా లోతుగా పాతుకుపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా సంబంధించి అయితే కనుక నారా లోకేష్ మాట్లాడేటువంటి మాటలతో కనుక పూర్తి స్థాయిలో కూడా సభ అయితే కనుక దద్దరిల్లిందని చెప్పుకోవచ్చు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా పూర్తి స్థాయిలో కూడా మాట్లాడడంతో కూడా కార్యకర్తలతో నూతన ఉత్తేజం వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక రానున్న 2029 ఎలక్షన్ల నేపథ్యంలో కూడా దాన్ని టార్గెట్ పెట్టుకొని అయితే కనుక నారా చంద్రబాబు నాయుడు కూడా పూర్తి స్థాయిలో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు అలాగే రానున్న నేపథ్యంలో కూడా ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి, ఎలా రానున్న రోజుల్లో ఇప్పటికే వైఎస్ఆర్ Congress పార్టీకి 11 సీట్లు వచ్చాయో ఆ 11 సీట్లను కూడా పూర్తి స్థాయిలో కైవసం చేసుకొని రానున్న 2029 ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా వైఎస్ఆర్ Congress పార్టీని పూర్తి స్థాయిలో నాశనం చేసే విధంగా మనం ముందుకెళ్ళాలి అనే విధంగా కూడా నారా చంద్రబాబు నాయుడు అయితే కనుక స్పీచ్ ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే మనం చూసుకోవచ్చు, దాదాపుగా 2024 ఎన్నికల్లో కూడా 10 నియోజకవర్గాలను దాదాపుగా 7 నియోజకవర్గాలను కూడా పూర్తిస్థాయిలో కూడా కూటమి ప్రభుత్వం కూడా కైవసం చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో కూడా 2029లో మనం చూసుకునే దాదాపుగా 10కి 10 సీట్లు ఖచ్చితంగా రావాలి, అలాగే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఖచ్చితంగా గెలవాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కావచ్చు, అలాగే కార్యకర్తలకు కూడా దిశానిర్దేశం చేశారని చెప్పుకోవచ్చు. అలాగే యువ నాయకుడు నారా లోకేష్ కూడా ఇవాళ ఒక ట్రెండింగ్గా మాట్లాడారనుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఏదైతే యువతను టార్గెట్ చేసుకొని కూడా రానున్న రోజుల్లో యువతకే పెద్దపీట వేస్తామని చెప్పి, అలాగే అటు జూనియర్లు కావచ్చు ఇటు సీనియర్లు కావచ్చు అందరినీ ఉద్దేశించి కూడా నారా లోకేష్ అయితే మాట్లాడడం జరిగింది. ఏదేమైనా సరే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక నిన్న జరిగిన భారీ బహిరంగ సభలో దాదాపుగా 5 లక్షల పైచిలుకు కూడా రావడం జరిగింది. అయితే ముఖ్యంగా నారా లోకేష్ ఏదైనా కడప జిల్లాను స్పెసిఫిక్గా మాట్లాడుతూ కూడా ఏదైతే కొప్పర్తి పారిశ్రామిక వాడకు సంబంధించినటువంటి ఏదైతే ఫ్యాక్టరీలు ఉన్నాయో ఆ ఫ్యాక్టరీలు కూడా పూర్తిగా తీసుకొచ్చే దిశలో కూడా అడుగులు వేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అలాగే గాలేరు నగరికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టు సంబంధించినటువంటి ఏదైతే నిధులు కావచ్చు దాని స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా చేస్తున్నామని చెప్పి నారా లోకేష్ చెప్పడం జరిగింది. అలాగే మరోపక్క మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు కూడా పూర్తి స్థాయిలో మాట్లాడు కూడా ఏదైతే YCP జగన్ పైన కూడా పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున మండిపడడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే అవినీతిని గత 2000 ముందుకు పూర్తిస్థాయిలో కూడా ఏదైతే వైఎస్ఆర్ Congress పార్టీ అవినీతి చేసిందో ఆ అవినీతిని మొత్తం కూడా మాట్లాడుతూ కూడా ఆ పూర్తిస్థాయిలో కూడా జగన్ పై అయితే కనుక పెద్ద ఎత్తున ధ్వజం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా మొత్తంగా మనం చూసుకుంటే కనుక 2029ని టార్గెట్ పెట్టుకొని పూర్తిస్థాయిలో కూడా ఇక్కడ ఏదైతే ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 10కి 10 సీట్లు ఖచ్చితంగా తీసుకురావాలి. ఖచ్చితంగా జగన్ కోట అంటారు, ఆ జగన్ కోటను ఖచ్చితంగా బద్దలు కొట్టి ఇది తెలుగుదేశం కోట అనిపించుకోవాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు అయితే కనుక మాట్లాడడం జరిగింది. ఏదేమైనా సరే కనుక 3 రోజుల పాటు జరిగినటువంటి మహానాడు అయితే కనుక కడపలో అత్యంత వైభవంగా జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర నలుమూల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా మహానాడు లాస్ట్ రోజు చివరి సభకైతే కనుక తరలి రావడం జరిగింది. పెద్ద ఎత్తున మనం చూసుకుంటే కనుక ఏదైతే కడప నగరం నలుమూలలో ఉన్నటువంటి రింగ్ రోడ్ సర్కిల్ కూడా పూర్తిస్థాయిలో కూడా పసుపుమయమైన పరిస్థితి అయితే ఉందని మనం చెప్పుకోవచ్చు. Chandu.
Right Sudheer, thank you.